అందరికి నమస్కారం అండి నేను మీ రాధిక ప్రతిరోజు నేను పెట్టే వీడియో చూస్తూ నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్నాం మీ అందరికీ థ్యాంక్ యూ సో మచ్ అండి ఓం శ్రీ గణేశాయ నమ మనం ఏ పూజ చేసినా ఏ భజన చేసినా ఏ కార్యాన్ని మొదలుపెట్టినా ముందుగా మనం ఆ ఆదిదేవుడు ప్రథమ పూజ్యుడు అయినటువంటి ఆ విఘ్నేశ్వరుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాం కదా ఏ శుభ కార్యాన్ని ప్రారంభించినా ముందు గణేషుణ్ణి పూజించటం మన సంప్రదాయం విజ్ఞానను తొలగించే ఆ విఘ్నేశ్వరిని ప్రార్థించుతూ మన శ్రీనివాస భజన మండలి వాళ్ళు పార్వతి వరసునా పార్వతి వరసుత అంటూ ఎంత చక్కగా కోలాటం వేస్తున్నారో మీరే చూడండి ఈ వీడియో నచ్చితే మీకు తప్పకుండా లైక్ చేయండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి tak Una laguna.